నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఈ స్త్రీ మిమ్మల్ని మానసికంగా హింసించడానికి, అది విఫలం అయితే శారీరకంగా హాని చెయ్యడానికి అలా విధాలుగా ప్రయత్నిస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సౌఖ్యం కలదు. ఎలాంటి పనులనైనా సరే చురుగ్గా చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎవరితోనూ ఏ సమస్యలు గొడవలు రాకుండా మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపావేశాల వల్ల అనవసరమైన సమస్యల్లో సిక్కుకుపోకుండా జాగ్రత్త పడండి. ఈ కోపావేశాలను తగ్గించుకోవడం వల్ల కుటుంబంలో బంధాలు బలపడతాయి. వివాహం కాని వారికి మీరు చేసే వివాహ ప్రయత్నాలు తొంభై శాతం ఫలించే అవకాశాలే గోచరిస్తున్నాయి. ప్రేమికులు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం వల్ల, ప్రేమలో నిజాయితీగా ఉండడం వల్ల మీ ప్రేమ బలపడి పెళ్లిగా మారుతుంది. చెడ్డవారితో స్నేహాలకు, అక్రమ సంబంధాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల ఫ్యూచర్లో మీరు అనుకున్న గమ్యానికి చాలా త్వరగా చేరతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆదాయ మార్గాలను అన్వేషించండి. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోండి. అనవసరమైన వాటి గురించి ఆలోచించడం మానేసి మంచి మార్గంలో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నించండి. అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు. కొత్త అప్పుల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నం ఫలిస్తుంది. విద్యార్థులకు వారి ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. చదవాలన్న తపన పెరగడంతో మంచి ర్యాంకులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగంలో ఎదుగుదల గోచరిస్తుంది. స్త్రీలు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. పట్టుదలగా చేసే ప్రయత్నంలో మంచి శుభవార్తలనే అందుకుంటారు. సాహసోపేతమైన పనులు చేస్తారు. రిస్క్ చేసైనా సరే మీరు అనుకున్నది సాధించాలని అనుకుంటారు. సహాయం కోరిన వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చేస్తారు. సమయాన్ని సద్వినియోగపరుచుకోండి, వృధా చేసుకోకండి. చెయ్యాలనుకున్న ఏ పనినైనా సరే వీలైనంత త్వరగా చేసే ప్రయత్నమే చెయ్యండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని డబ్బుని ఆదా చేసే ప్రయత్నం చెయ్యండి. డబ్బును ఈ రోజు మనం పొదుపు చేస్తే రేపు మనకు వచ్చే అవసరాలకు, ఆపదలకు ఆదుకుంటుంది.
విలువైన వస్తు వాహన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. రాను రాను స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. మెంటల్ టెన్షన్లు, మీకున్న ఒత్తిడులు చాలా వరకు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో ప్రేమగా మెలగడానికి ప్రయత్నిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలకు కానీ తీర్థయాత్రలకు కానీ ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి పరిహారంలో గురు దత్తాత్రేయ సాయిబాబా వారిని దర్శించుకొని జై శ్రీ సాయిరామ్ అన్న మంత్రాన్ని పద్దెనిమిది సార్లు పారాయణం చెయ్యడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.